జెమినీ టీవీలో కొత్తగా జాస్మిన్ హీరోయిన్గా అభినందన అనే సీరియల్ ప్రారంభం కాబోతుంది. ఈ సీరియల్ అసలు ఏ సీరియల్కి రీమేక్ అనే విషయానికి వస్తే హిందీ సీరియల్ సీరియల్ పేరు కూడా లాగి తుస్సే లగాన్ అనే హిందీ సీరియల్కి ఇది రీమేక్గా రాబోతుంది. ఇదే సీరియల్ని తెలుగులో డబ్ చేసి వసంత కోకిల అనే పేరుతో మా టీవీలో ఇది వరకు టెలికాస్ట్ అవ్వడం కూడా జరిగింది. స్టోరీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఎంతో అందంగా ఉన్న హీరోయిన్ అందవికారంగా బయటకు మాత్రం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ అమ్మాయి ఇలా ఉంది అంటే దానికి కారణం వాళ్ళ అక్క అందం కారణంగా తన జీవితం నాశనం చేసుకుంది. ఆ కారణంగానే తన తల్లి తిన్న అందవిహీనంగా తయారు చేసి బయటికి మాత్రం తన అందాన్ని కనిపించనివ్వకుండా అదే విధంగా ఉంచుతుంది. ఇదే కథతో ఇప్పుడు అభినందన సీరియల్ రాబోతుంది. సేమ్ సీరియల్ అయినప్పటికీ కూడా తెలుగులో చాలా మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇందులో కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని ఫేమ్ జాస్మిన్ హీరోయిన్గా నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. సో హిందీలో చాలా మంచి కథతో హిట్ అయిన సూపర్ సీరియల్ తెలుగులో ఎంత మేరకి ముందుకు సాగుతుందనేది చూద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.